ఓం గం గణేశాయ నమః. అందరికీ నమస్కారాలు. ఈరోజు నేను మన ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ యొక్క శోభయాత్రలో పాల్గొన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ దేవుడు దీవెనలు నాకు, నా సబ్స్క్రైబర్ అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసి అందరూ సంతృప్తి పడతారని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అది కాకుండా మిగతా వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో చాలామంది భక్తులు వచ్చారు, వేలాది వేలాది భక్తులు వచ్చారు. నేను గత సంవత్సరం కూడా పాల్గొన్నాను. ఈ సంవత్సరం కూడా పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ దేవుడి యొక్క దీవెనలు అందరి మీద ఉండి అందరి చేసే పనుల్లో మంచిగా విఘ్నాలు లేకుండా సక్సెస్ జరగాలని కోరుకుంటున్నాను. జై గణేష, జై జై గణేష, జై బోలో గణేష్ మహారాజ్కి.